బులెటిన్లో breaking news చూస్తున్నాం. చిన్నారెడ్డిపై వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. చిన్నారెడ్డి పలు గ్రామ పంచాయతీల్లో ఓటమికి కారణమని అన్నారు. పంచాయతీ ఎన్నికల్లో చిన్నారెడ్డి వెన్నుపోటు పొడిచారని ఆరోపించారు. ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు తనపై, ఎంపీగా మల్లు రవికి, ఇప్పుడు గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ అభ్యర్థులకు నష్టం చేశారని మండిపడ్డారు. నలభై ఏళ్లు పార్టీ కోసం పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలను మోసం చేయాలని మనసు ఎలా వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన అధిష్టానం పెద్దలకు ఆధారాలతో సహా ఫిర్యాదు చేస్తానని చెప్పారు. చిన్నారెడ్డిపై వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు.
ప్రకారం మేము కంప్లైంట్ చేస్తున్నా అన్ని ప్రూఫ్స్తో సహా వాళ్ళ
చిన్నారెడ్డి పలు గ్రామ పంచాయతీల్లో ఓటమికి కారణమని అన్నారు. పంచాయతీ ఎన్నికల్లో చిన్నారెడ్డి వెన్నుపోటు పొడిచారని ఆరోపించారు. ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు తనపై, ఎంపీగా మల్లు రవికి, ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు నష్టం చేశారని మండిపడ్డారు. నలభై ఏళ్లు పార్టీ కోసం పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలను మోసం చేయాలని వారికి మనసు ఎలా వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన అధిష్టానం పెద్దలకు ఆధారాలతో సహా ఫిర్యాదు చేస్తానని చెప్పారు.
సహకరించి ఇండైరెక్ట్గా ఆడ క్యాండిడేట్లను పెట్టి బీఆర్ఎస్ పార్టీని వాళ్ళు గెలిపించడానికి, వాళ్ళు బలపరిచిన అభ్యర్థులను గెలిపించడానికి సహకరించారు. సో వాళ్ళకు వాళ్ళకు మనస్సాక్షికి వాళ్ళకి వదిలిపెడుతున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ వనపర్తి నియోజకవర్గంలో చాలాసార్లు ఎమ్మెల్యేను కాంగ్రెస్ చేయి గుర్తు మీద గెలిపించి చాలాసార్లు దీవించారు. వనపర్తి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొన్ని విలేజ్లలో ఎగ్జాంపుల్ జగత్పల్లి ఎగ్జాంపుల్ గట్రా చెప్పుకుంటూ పోతే అప్పారెడ్డిపల్లికి చాలా గ్రామాలల్లో లాస్ట్కి ఎంత దిగజారిందంటే వాళ్ళు మా అభ్యర్థులకు, మేము గెలిచిన అభ్యర్థులకు బీఆర్ఎస్ వాళ్ళు కండువాలు కప్పి సంతోషపడి రాక్షసానందం పొందుతున్నారు. దానికి కొంతమంది ఇంకా చాలా విలేజ్లు ఉన్నాయి, అప్పారెడ్డిపల్లి కానీ ఉప్పరపల్లి కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే పద్నాలుగు నుంచి పదిహేను గ్రామాలు, పదిహేను గ్రామాలలో అక్కడ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులు. సో ఆ పేరు నేను చెప్పదలుచుకోలే, కానీ ఇన్ని రోజులు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వనపర్తి ప్రజలు కాంగ్రెస్ జెండా మోసి చేయి గుర్తు మీద ఓట్లు వేసిండ్రు. ఒకవేళ నేను చెప్పే ఆ పెద్ద నాయకులు ఎదురు వచ్చే శత్రువు ఎట్లాగో మేము ఫేస్ చేస్తాం బీఆర్ఎస్ పార్టీ, వెనుక నుంచి మేము చాలా పెద్ద మనసులో మేము చాలా సీనియర్ అనుకునే నాయకులకు నేను ఒక సలహా ఇస్తున్నా. నేనేమి ఇవన్నీ ఏఐసిసికి, పిఈసిసికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల ప్రకారం నేను కంప్లైంట్ చేస్తున్నా, అన్ని ప్రూఫ్స్తో సహా. వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే, ఒకవేళ మేఘారెడ్డి మీద బీఫామ్ వచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేఘారెడ్డి మీద కోపం ఉంటే చేయాల్సింది చేసిర్రు. మళ్ళీ మల్లురవి గారికి పార్లమెంట్ వచ్చినప్పుడు కోపం ఉంటే చేయాల్సింది చేసిర్రు. ఇప్పుడు ఆ వనపర్తి ప్రజలు, నేను నవంబర్ ముప్పై తారీఖు నాడు నవంబర్ ముప్పై తారీఖు నాడు పోలింగ్ అయింది. డిసెంబర్ థర్డ్ రోజు మేము గెలిచినాం. రాజీవ్ చౌక్ల నేను చెప్పినట్లు నా మాట ప్రకారం నేను ఆ రోజు వరకు నేను అదే స్టాండ్ మీద కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకే వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, మిగతా వాళ్ళకి అందరికీ ఆ కుర్చీలో కూర్చోబెడతాను చెప్పినాం. అదే స్టాండ్ మీద నేనున్నా. కానీ ఇప్పుడు నేను చెప్పే ఇప్పుడు నేను చెప్పే కొంతమంది పెద్ద మనుషులు ఇప్పుడు వాళ్ళు చేసిన రాక్షసానందం, వాళ్ళు చేసిన వాళ్ళు ఆలోచన విధానం, దానికి వనపర్తి ప్రజలు, వనపర్తి మేధావులు ఆలోచన చేయాలి. ఎందుకు ఆలోచన చేయాలంటే, ఇన్ని రోజులు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీని జెండా మోసిన కార్యకర్తలను ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ వాళ్ళకు ఓట్లేయని ఓడగొట్టినందుకు నీకేం సంతోషం, మీకేం సంతోషం, అట్లా మీకేం ఫాయిదా అవుతుంది?